Welcome to Bird Media. నేను మీ ఆర్కే. గత ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సి పైనే నా తొలి సంతకం అంటే అందరూ ఏదో గెలవడానికి ప్రయత్నాలు, గెలవడానికి కోసం ఇచ్చే హామీలంటూ చాలా తేలిగ్గా తీసుకున్నారు. గత ప్రభుత్వాలు కూడా ఇలాగే చెప్పారు కదా, అది ఇది రెండు ఒకటేలే అన్నట్లుగా చూశారు. కానీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏం చెప్పారంటే, గెలిచిన తర్వాత తొలి సంతకం ఈ మెగా డిఎస్సి పైనే పెడతాను అని చెప్పి అన్నారు. అప్పుడు కూడా అంతగా నమ్మలేదు. ఇప్పుడు ఉద్యోగార్థులు కూడా ఎంతో ఆశగా ఎదురు చూశారు. గత ప్రభుత్వం ఎప్పుడన్నా కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తుంది. వైసీపీ కూడా చెప్పింది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం ప్రతి ఏడాది, అలాగే ఉద్యోగులకి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది అని కూడా చెప్పారు, నమ్మారు. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ ఆశలు అడియాసలే. కానీ ఇప్పుడు ఉద్యోగార్థులు ఎంతో ఆశగా ఎదురు చూసిన డిఎస్సి కల నెరవేరిందంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇంత పెద్ద డిఎస్సి అన్నది రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా జరిగింది అంటూ వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారట. 16,347 పోస్టులు భర్తీ చేసింది. నిజమే, గత ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాలని ఎన్నోసార్లు నిరసన వ్యక్తం చేశారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఎప్పుడూ నిరాశే, ఎప్పుడు ఏదో ఒకటి చెప్తారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటారు, అది సభలు సమావేశాల వరకే పరిమితమయ్యేది. కానీ గత ఎలక్షన్ ప్రచారంలో కూటమి ప్రభుత్వం కూడా ఒకటే చెప్పింది, కూటమి కూడా 600 అయినా డిఎస్సి విడుదల చేస్తాం. అప్పుడు ఇచ్చినటువంటి అన్ని హామీల్ని కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతున్నారు. అందులో ఒకటి మెగా డిఎస్సి. ఈ హామీని కూడా నిలబెట్టుకుంది మా ప్రభుత్వం అంటూ గర్వంగా చెప్తున్నారట కూటమి నాయకులు. ఇక నిరుద్యోగుల స్పందన అయితే చాలా సంతోషంగా ఉందట. ఇంత భారీ స్థాయిలో అసలు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కాక కేవలం 4 నెలల్లోనే మొత్తం నోటిఫికేషన్ కానీ వెరిఫికేషన్ కానీ మొత్తం అన్నీ కంప్లీట్ చేసి భర్తీ చేయడం అనేది మొత్తం ఆ డిఎస్సి నిర్వహణ కూడా చేసేశారు. చాలా గొప్ప విషయం అంటున్నారు. ఇదంతా దేనివల్ల జరిగిందంటే IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh పట్టుదల, సంకల్పం ఇదే అంటున్నారు. ఎందుకు Nara Lokesh ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు? ఎలాగైనా సరే డిఎస్సి కంప్లీట్ చేయాలి, అలాగే నిరుద్యోగులు కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికే దేశీయ విదేశీ కంపెనీలతో చాలా వరకు టైఅప్స్ చేసుకున్నారు. అలాగే మీకు పెట్టుబడులకు అనువైన ప్రాంతం ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. కాకపోతే కొన్ని ఉద్యోగాల భర్తీ కూడా చేయొచ్చు, అలాగే రాష్ట్రం డెవలప్ అవుద్ది. ఇవన్నీ కూడా ఎక్కడ నేర్చుకున్నారంటే యువగళం. ఆ యువగళం సందర్భంగా ఎందరో నిరుద్యోగ యువత అయితే తమ గోడు వెళ్ళబోసుకున్నారు, తమ కష్టాలు చెప్పుకున్నారు. రేపో మాపో మా ఏజ్ కూడా బారైపోతుంది, ఆ తర్వాత మేము ఏం చేయాలి, సంవత్సరానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే మా ఏజ్కి తగ్గట్టుగా మేము కూడా ఆ ఎగ్జామ్స్కి అటెండ్ కాగలం, మా అదృష్టాన్నో లేకపోతే మా కష్టాన్నో ఆ ఎగ్జామ్లో చూపించి మేము ఒక ఉద్యోగస్తులు కాగలమని కూడా చెప్పారు. అప్పుడు Nara Lokesh చెప్పారు, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అవుతుంది అని చెప్పారు. దాని ప్రకారమే ఇప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. అదే ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ కూతురు, ఒక కూలి బిడ్డ, ఇలా చెప్పుకుంటూ పోతే కష్టాల కలమిలోంచి పుట్టుకొచ్చినటువంటి మాణిక్యాలు వీళ్ళందరూ కూడా ఇప్పుడు డిఎస్సిలో ఉత్తీర్ణులయ్యారు. ఇందులో కూడా దళారులకు తావు లేకుండా ఉంది కాబట్టి ఈ పేదింటి పిల్లలు కూడా ఈరోజు డిఎస్సిలో పాస్ అవ్వడం జరిగింది, డిఎస్సిలో స్థానం సంపాదించడం జరిగింది. రేపో మాపో వాళ్ళు ఉద్యోగంలో కూడా జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్లు అవన్నీ కూడా జరుగుతున్నాయి, కాల్ లెటర్లు వెళ్ళాయి. మొత్తానికి ఈసారి ఎలాంటి విభేదాలు కూడా లేవన్నమాట. నిర్వహణ కూడా చాలా పకడ్బందీగా చేశారు. ఇక మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు వెళ్తున్నాయి, సర్టిఫికేట్ పరిశీలనకు అంతా సిద్ధమైంది. మొత్తానికి మా కల అయితే నెరవేరిందంటూ ఉద్యోగులు కూడా ఇటు చంద్రబాబు నాయుడికి, అటు నారా లోకేష్కి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి అయితే తమ ఆనందం, ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక ఎలక్షన్లో ప్రజల ముందుకు వెళ్ళేటప్పుడు, హామీలు ఇచ్చేటప్పుడు ఎన్నో రకాలుగా ఆలోచించాలి. మనం చేయదగిన హామీలే ప్రజలకు ఇవ్వాలి. అవి చేసి చూపిస్తేనే తర్వాత తర్వాత ప్రజలు మనల్ని నమ్ముతారు, మళ్ళీ మళ్ళీ కూడా గద్దెనెక్కించగలరు. ఇవన్నీ వంట పట్టించుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు. వీళ్ళందరూ కూడా ఈ మెగా డిఎస్సిని రిలీజ్ చేసి 4 నెలల కాలంలో దానికి సంబంధించిన ప్రక్రియనంతా పూర్తి చేసి ఆ అభ్యర్థుల్ని రేపు ఉద్యోగస్తులుగా చేర్చే ప్రక్రియ అయితే దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. సో దీనికి నిరుద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.